జీవిక సామాజికం. జీవిక సామాజికం, జీవితం వైవిధ్యం, జీవిక జీవన సౌధం. బ్రతకం దుస్సాధ్యం కాదు, అసాధ్యం. రక్షణ అవసరం. సమాజాన్ని సమకూర్చుట. సమాజం జలం, జలం లేని జలచరం. జీవిత స్వంతం. ఇతరులు చొరడం కష్టం. అభిరుచులు సొంతం. ఆలోచనలు ప్రవేశం. పాత్రలు మనస్తత్వాలు ఎరుక. మనస్సు మాట నివ్వగలదు. జీవితం వైవిధ్యం. బ్రతికి బయటపడటానికి ప్రయత్నం. ప్రాణులకు ముప్పు. జీవితం ఇంద్రధనస్సు, రంగురంగుల జీవితం. సుఖం దుఃఖం, అందులో ప్రేమ అనురాగం క్రోధం, ఆరోగ్యం అనారోగ్యం, ధనం దరిద్రం, ఆపదలు సంపదలు, కష్టం సుఖం ఎన్నో ఉంటాయి. జీవితం ఇది. మొనగాడు దిగిరాడు, లేదు దిగరాడు. సమాజం రాజ్యం. రాజ్యము లేని రాజ్యం వేరు, సమాజం వేరు. మతరాజ్య విభజన, మతం పెత్తనం, రాజ్య విముక్తి మహోద్యమం అవసరం. సమాజం ఎవరిచే రాజ్యం ఏర్పరిచే రాజ్యం. రాజ్యానికి అధికారం, సమాజానికి అధికారం బలం లేదు. భిక్షాటనకు సిద్ధం. సమాజం పరిపోషణ. సత్యబలం, ధర్మబలం, న్యాయబలం, నైతిక బలం జీవితానికి ప్రభావి. నీతి ధర్మం ధర్మవంతులకు సిద్ధం.